ఈ karkataka రాశి వారికి మనకి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ఎలా ఉంటుంది? వ్యయంలో ఉన్న గురుడు జన్మలోకి వస్తాడు. గ్రహాలన్నీ కూడా మిశ్రమైనటువంటి ఫలితమే కనపడుతున్నాయి. చేత ఏం ప్లాన్ చేసుకున్నా కూడా కొంత నిదానంగా చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. తొందరపాటు చర్య పనికిరాదు. అయితే ఈ karkataka రాశి వారికి బాగా గుర్తించుకోవాల్సిన విషయం, మే నెల చాలా అత్యద్భుతంగా ఉంటుంది. ఆగస్టు సెప్టెంబర్ నెలలు బాగుంటాయి. నవంబర్ డిసెంబర్ నెలలు కొంత బెటర్గా ఉంటాయి అనే విషయాన్ని గుర్తించండి. అంటే ఈ ఫైవ్ మంత్స్ మీకు మంచి జరగడానికి అవకాశాలు ఉన్నాయి. ఇంచేత అంటే గ్రహాలన్నీ కూడా ప్రధానమైన గ్రహాలన్నీ కూడా మిశ్రమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. మిశ్రమైనటువంటి ఫలితాలు ఉన్నప్పుడు మన లైఫ్ కూడా అనవసరంగా ఫాస్ట్గా వెళ్ళకూడదు, ఆలోచనలతో ముందుకు వెళ్ళాలి. ఒక పెట్టుబడులు పెట్టే విషయం ఉంది, ఆలోచన చేయాలి. విదేశాలకు వెళ్ళాలి అనుకుంటున్న విద్యార్థులు ఆలోచించాలి. నూతనమైన వ్యాపారాలు చేయాలి అనుకుంటే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో కాస్త ఆలోచనలు ఉండాలి. ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఆలోచన లేకుండా ఏదో చేద్దాం అంటే ఏదో ఫలితాలంటే సత్ఫలితాలు రావడానికి అవకాశం చాలా తక్కువ ఉంటుంది. ఎందు గురించి అంటే గ్రహాలన్నీ మిశ్రమైనటువంటి ఫలితం కనపడుతున్నాయి గోచారంలో. చేత నాకు బాగోలేదు నాకు బాగోలేదు అని నెగిటివ్గా ఆలోచించుకోకూడదు. పాజిటివ్ వైబ్రేషన్స్తో నీ ప్రయత్నం గట్టిగా చేస్తాను, తప్పకుండా విజయం సాధిస్తానని అనుకోవడం, ఆధ్యాత్మికమైన చింతన పెట్టడం, పాజిటివ్ వైబ్రేషన్స్ కోసం ఒక మంచి ధ్యానము ఇటువంటివన్నీ చేయడం, తద్వారా మంచి ఆలోచనలు, మంచి వాళ్ళని కలుసుకోవడం, వాళ్ళు ఏ విధంగా చేస్తారో తెలుసుకోవడం, ఈ విధంగా నలుగురిని తెలుసుకుని నలుగురితో కల కలిసి మనం ముందు ప్రయాణం సాగించండి, తప్పకుండా విజయం వైపుకు వెళ్ళగలుగుతారు. విద్యార్థులు కొంతకాలం నిరీక్షించండి విదేశీయానాలకి. అలాగే రాజకీయ నాయకులు కూడా నిదానంగా ఉండండి. వృత్తుల పని వృత్తుల వారు కూడా కొత్త కొత్త వృత్తులు కాకుండా మీకు అలవాటైనటువంటి వృత్తులు మీరు చేసుకుంటూ మీరు చేసినట్లయితే తప్పకుండా విజయం సాధించగలుగుతారు. ఇంకా వ్యాపారాత్మక ఆర్థికపరమైన డెవలప్మెంట్స్ కోసం వ్యాపారాలు చేసేవారు, అలాగే వివాహాది ప్రయత్నాలు, గృహ ప్రయత్నాలు చేసేవారు కొంచెం నిదానంగా ఉండండి. అంటే మంచి ఆలోచనలతో వెళ్ళాలి, ఎక్కువ శ్రమ పడవలసినటువంటి ప్రయత్నం ఉన్నది. నూతన వ్యాపార ప్రయత్నాలు అయితే వాయిదా పడతాయి, ఎక్కువ పెట్టుబడులు పెట్టకండి, సామాన్యంగా ఉండండి. అయితే మరి ఇటువంటి పరిస్థితుల్లో మనం ఏం చేస్తే డెవలప్మెంట్స్ బాగుంటాయి అంటే రెండు ఏడు తొమ్మిది సంఖ్యలను ఎక్కువగా వాడడం, తెలుపు ఎరుపు రంగులను ఎక్కువగా వాడుతూ ఉండడం. ఆరాధనలో వచ్చేటప్పటికి ప్రతిరోజు శివాలయానికి వెళ్ళి శివ దర్శనం చేయండి. అవకాశం ఉన్నప్పుడు తిరుమల వెంకటేశ్వర స్వామి వారి సన్నిధికి వెళ్ళండి, అరుణాచలం వెళ్ళండి, శ్రీశైలం వెళ్ళండి. ఇలా శివక్షేత్రాలని అవకాశం ఉన్నప్పుడు దర్శించండి. తద్వారా మీకు విశేషమైనటువంటి ఫలితాలు లభిస్తాయి. మరి ఆ భగవంతుడి యొక్క అనుగ్రహంతో టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ మనకి ఇబ్బందులు లేకుండా మంచి అవకాశాలు లభించి కాస్త మంచి అభివృద్ధి చెందుతామని చెప్పి తెలియజేస్తూ స్వస్తి.